అన్నపూర్ణమ్మ వయసు 60 ఏళ్లు. పేరుకి తగ్గట్టే అద్భుతంగా వంట చేస్తుంది. సంప్రదాయాలను, స్వచ్ఛమైన ఇంటి వంటని నమ్ముతుంది. కొంచెం కఠినంగా, అదుపుగా కనిపిస్తుంది. అన్నపూర్ణమ్మ కోడలు సమలత, ఆమె వయసు 28 ఏళ్లు. సాఫ్ట్వేర్ ఉద్యోగి. కొత్త రకం వంటలు బాగా వచ్చు. కొంచెం తొందరపాటు స్వభావం, అత్తగారి పద్ధతులు నచ్చవు. అన్నపూర్ణమ్మ కొడుకు రాఘవ. రాఘవకు 30 ఏళ్లు. ఇద్దరినీ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. ఒక్కరోజు సమలత వారాంతంలో త్వరగా తయారయ్యే పాస్తా చేస్తుంటే, అన్నపూర్ణమ్మ కష్టపడి ఉదయం టిఫిన్ కోసం ఆంధ్ర స్టైల్ పప్పు చారు చేస్తుంది. సమలత వంటలో వేసిన ఏదో కొత్త ఆకు వాసన అన్నపూర్ణమ్మకి నచ్చదు. అప్పుడు అన్నపూర్ణమ్మ సమలతను ఇలా అంది.
ఏంటమ్మా ఆ వాసన? మన ఇంట్లో ఇలాంటివి వండకూడదు. వంట అంటే మన సంప్రదాయ పద్ధతిలో శుచిగా ఉండాలి. అత్తయ్య, నేను ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను. ఇది ఆరోగ్యకరం, త్వరగా అయిపోతుంది. మీ పద్ధతులు, కష్టాలు ఈ రోజుల్లో ఎవరు పాటిస్తారు? కష్టం కాదు, రుచి అమ్మా, రుచి. నీకు నా వంటల గొప్పతనం ఏమీ తెలీదు.
అని వంట పూర్తి చేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అన్నపూర్ణమ్మ. రాఘవ ఇంట్లో పెరుగుతున్న ఉద్రిక్తతను చూసి ఒక ఉపాయం చెబుతాడు. అమ్మ, సమలత, మీ ఇద్దరిలో ఎవరు మంచి వంట చేస్తారో ఈ వారం తేలుద్దాం. ఒకరోజు అమ్మ పాత పద్ధతి వంట, మరో రోజు సమలత కొత్త పద్ధతి వంట. ఎవరు వండినవి రుచిగా ఉంటే వాళ్లదే గెలుపు. ఇద్దరూ ఇష్టంగా ఒప్పుకుంటారు. మొదటి రోజు అన్నపూర్ణమ్మ చేసిన గోంగూర పచ్చడితో నాటుకోడి పులుసు అద్భుతంగా ఉంటుంది. రాఘవ క్లాసిక్ అని మెచ్చుకుంటాడు. సమలత కొంచెం అసూయపడుతుంది. రెండవ రోజు సమలత టమాటో రసం మరియు ఫింగర్ ఫుడ్స్ చేస్తుంది. రుచి బాగానే ఉన్నా అన్నపూర్ణమ్మ ఇలా అంటుంది.
ఇది ఇంట్లో వండుకునే భోజనం కాదు, బయట తినే తిండిలాగా ఉంది.
రాఘవకు ఇష్టమైన అన్నపూర్ణమ్మ స్పెషల్ కందిపొడి ని తినాలనిపించింది. కాని అనుకోకుండా అన్నపూర్ణమ్మ కాలు బెనుకుతుంది. అందుకు అన్నపూర్ణమ్మ వంటగదిలో కూర్చొని కందిపొడి రహస్యాలు చెప్పడం మొదలుపెడుతుంది. సమలత ఆవిడ పక్కన కూర్చొని ఆవిడ చెప్పినట్లుగా రోట్లో కష్టపడి నూరుతుంది. పొడి నూరుతున్నప్పుడు అన్నపూర్ణమ్మ ఇలా అంది.
నెమ్మదిగా చెయ్యమ్మా, చేతికి నొప్పి పుడుతుంది.
సమలతకు అత్తగారి ప్రేమ కనిపిస్తుంది. అప్పుడు సమలత ఇలా అంది.
అత్తయ్య, మీరు ఇంత కష్టపడి రోజూ వంట చేస్తారు కదా, అందుకే మీ వంటలు ఇంత రుచిగా ఉంటాయి. నువ్వు కూడా ప్రేమతోనే చేస్తున్నావుగా, నీ వంటలో కొత్త రుచి ఉంది. అది నచ్చడానికి నాకు కొంచెం సమయం పట్టిందంతే. రుచి ఎక్కడున్నా అభినందించాలి.
చివరిగా ఆ ఇద్దరూ కలిసి పాత మరియు కొత్త పద్ధతులను కలిపి ఫ్యూజన్ కందిపొడి రైస్ చేస్తారు. రాఘవ రుచి చూసి, వావ్, అమ్మ రుచి, సమలత స్టైల్, పర్ఫెక్ట్ కాంబినేషన్ అని అంటాడు. ఇద్దరూ వంటగదిలో నవ్వుకుంటూ, తమ వంటల గురించి మాట్లాడుకుంటూ, వంట పనులు పంచుకుంటూ ఉంటారు. మీకు ఈ వీడియో గనక నచ్చినట్లయితే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.